నేను వికలాంగుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుని. వికలాంగులు జయప్రదం చేయవలసిందిగా రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది వికలాంగులు రావాలని పిలుపునిస్తా ఉన్నాం. ఎందుకనగా ఈ ప్రభుత్వం వచ్చి ఐదు సంవత్సరాలు కాస్తున్నా కూడా వికలాంగుల మీద ఒక పథకం అంటే ఒక పథకం కూడా ఇంతవరకు చేసిన దాఖలాలు లేవు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక వికలాంగుల పక్షాన ఏ నాయకుడు కూడా అసెంబ్లీలో మాట్లాడిన దాఖలాలు లేవు. మా సమస్యలు గత ప్రభుత్వం మూడు వేలు ఇచ్చింది తప్పక మేము అవ్వాతాతలకు పెంచారు, మేము కూడా సంతోషపడుతున్నాం. కానీ వికలాంగుల మీద ప్రేమ ఉంటే నువ్వు ఇంతవరకు ఏది కూడా బడ్జెట్ కేటాయించుకోకుండా వికలాంగుల పెన్షన్ ఆరు వేలు పెంచాలని మీ ప్రభుత్వానికి పదే పదే వినతి పత్రాలు ఏడు కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి పెంచలేదు. దానికోసమే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ ఉద్యమంలో అన్న పిలుపు నిన్న పద్దెనిమిదో తారీఖున నిన్న పద్దెనిమిది ఇరవై తారీఖున పిలుపునివ్వడం జరిగింది. చలో అమరావతి కార్యక్రమానికి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ ఉద్యమంలో ప్రయాణం చేసేదానికి రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది వికలాంగులు తరలి రావాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే కావలి రేపు అనగా రేపు ఇరవై ఆరు ఇరవై ఆరో తారీఖున కావలిలో కూడా మీటింగ్ ఉన్నది. వికలాంగులు ఎంఆర్పిఎస్, ఎంఎస్పి అన్ని సంఘాల అనుబంధ సంఘాలతో రేపు కార్యక్రమ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే వికలాంగులు వికలాంగులు ఇళ్ల స్థలాలు అయితే జగనన్న పట్టాలు ఇచ్చారు. ఇళ్ల స్థలాలు ఒక్కటే ఒకరంటే ఒకరు కూడా ఇంతవరకు దాఖలు చేయలేదు. నువ్వు వివాహం చేసుకున్న ప్రోత్సాహ బహుమతి బటన్ నొక్కుతానము, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అందరికి ఇస్తున్నామని చెప్తున్నావు. కానీ వికలాంగులకు వచ్చేసరికి చదువుతో సంబంధం ముడిపెట్టి వికలాంగులు చదువుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతున్నా ఉన్న వాళ్ళు వాళ్ళకు ఇంతవరకు కూడా మ్యారేజ్ ఇన్స్టిట్యూట్ లక్ష యాభై ఇస్తాను జీవో తెచ్చావు, కానీ ఇంతవరకు ఒకరికంటే ఒకరికి ఇవ్వలేదు. ఏం దుర్మార్గమో వికలాంగులకు మీకంటే ప్రపంచ వికలాంగుల దినోత్సవం చేస్తే కనీసం గతంలో దాదాపుగా పదహారు మంది ముఖ్యమంత్రులు అయినారు. కానీ నువ్వు ఇంతవరకు ఒక్క కూడా ప్రపంచ వికలాంగుల దినోత్సవం జరపలేని ముఖ్యమంత్రిని ఇంతవరకు చూడ చూడలేదు అని మేము హెచ్చరిస్తా ఉన్నాం. మాది అలాగే శారీరక వికలాంగులు చదువుకున్న లక్షలాది మంది వికలాంగులు ఉన్నారు. వాళ్ళకు రా రోస్టర్ పాయింట్ టాప్ టెన్లో పెట్టాలని నేను కూడా విజ్ఞప్తి చేసినాము. కానీ ఇంతవరకు దాని సమాధానమే లేదు. అలాగే బ్యాంకీ రుణాలు గతంలో ఇస్తూ ఉన్నారు. బ్యాంకీ రుణాల్లో మాకు కనీసం ఏదో చిన్న కొట్టు పెట్టుకునే దానికి అవకాశం ఉంటుందని వికలాంగులు ఏదో రెండు రెండు చిన్న కిరాణా కొట్టు పెట్టుకునే దానికి అవకాశం ఉంటుంది. దీనికి ఇంతవరకు కూడా మీరు బ్యాంకీ రుణాలు ఇవ్వలేదు. కేంద్ర ప్రభుత్వం ఇస్తూ ఉంది కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక ఇంతవరకు ఇవ్వలేదని మేము డిమాండ్ చేస్తూ ఇప్పుడు రేపు జరగబోయే మహా ధర్నా మహా చలో అమరావతి కార్యక్రమానికి విజయవంతం చేయాలని పిలుపునిస్తా ఉన్నాం.
ఎప్పుడు డేట్ చెప్పండి.
మార్చి తొమ్మిదో తారీఖున మార్చి తొమ్మిదో తారీఖున భారీ ఎత్తున తరలి రావాలని ఈ నెల్లూరు జిల్లా నుంచి కూడా భారీ తరలి రావాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఒక్క నిమిషం.